పన్నెండు ఎస్సీ నాగర్ కర్నూలు పార్లమెంట్ నియోజకవర్గానికి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మల్లు రవి ఒక సెట్టు నామినేషన్ పత్రాన్ని నామినేషన్ల మొదటి రోజు గురువారం రిటర్నింగ్ అధికారి ఛాంబర్లో నామినేషన్ పత్రాన్ని నాగర్ కర్నూలు పార్లమెంట్ రిటర్నింగ్ అధికారి ఉదయ్ కుమార్కు అందజేశారు.
మంచి రోజు కాబట్టి నాగర్ కర్నూలు పార్లమెంటు సీటుకి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను నామినేషన్ ఫామ్స్ రిటర్నింగ్ ఆఫీసర్ దగ్గర ఇవ్వటం జరిగింది. మళ్ళీ ఈ నెల ఇరవై మూడో తారీఖున అందరూ ఐదుగురు ఎమ్మెల్యేలు, ఇద్దరు కంటెస్ట్ చేసినటువంటి ఎమ్మెల్యేలు, ఇంకా ఇతర ముఖ్య నాయకులు, ప్రజలు, ఆ రోజు ముఖ్యమంత్రి గారు కూడా నామినేషన్కి వస్తున్నారు ఇరవై మూడో తారీఖున. అందువల్ల ఇరవై మూడో తారీఖున జరిగే నామినేషన్కి ప్రజలందరూ పెద్ద ఎత్తున వస్తారు. ఈరోజు ఒక్క ఐదుగురు, నేను, దామోదర్ రెడ్డి గారు, రాజేష్ రెడ్డి గారు, డాక్టర్ వంశీకృష్ణ గారు, మన ప్రపోజర్ హబీబ్ గారు, మేమంతా ఐదుగురు లోనకెళ్ళి మా కుమారుడు సిద్ధు అందరం పోయి నామినేషన్ వేసి రావటం జరిగింది. కానీ ఇది మంచి రోజు కాబట్టి ఒక ఒక సెట్ వేసాం. దీన్ని ఎవరు ఇంకో రకంగా భావించొద్దు. అందరితో కలిసి పెద్ద ఎత్తున వేసేది ఇరవై మూడో తారీఖున ఉంటుంది కాబట్టి ఆ దాని గురించి మళ్ళీ ఒకసారి సోషల్ మీడియా ద్వారా అందరికి తెలియజేస్తామని విజ్ఞప్తి చేస్తున్నాము.
దీని గురించి.